విద్యుత్ ఉద్యోగుల బదిలీలపై సందిగ్ధం నెలకొంది. ట్రాన్స్ఫర్లకు ఒకవైపు విద్యుత్ సంస్థల యాజమాన్యం అధికారులు ఏర్పాట్లు చేస్తుండగా, మరోవైపు విద్యుత్ ఉద్యోగుల జేఏసీలు బదిలీలను వ్యతిరేకిస్తుండటంతో గందరగోళం నెలకొంది. విద్యా సంవత్సరం మధ్యలో బదిలీలు చేయడాన్ని విద్యుత్ ఉద్యోగ సంఘాలు, అసోసియేషన్లు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. సంఘాలు, అసోసియేషన్లతో ఏర్పాటు చేసిన సమావేశంలోనూ బదిలీలు ఇప్పుడు చేయొద్దని స్పష్టంగా చెప్పాయి. అయినా విద్యుత్ సంస్థల యాజమాన్యాలు బదిలీలు షెడ్యూల్ విడుదల చేస్తూ మెమో జారీ చేశాయి. ఈ క్రమంలో టీజీ ఎన్పీడీసీఎల్ ఈ నెల 21న బదిలీ షెడ్యూల్కు సంబంధించిన మెమో జారీ చేసింది. దీంతో కంపెనీ, సర్కిల్, డివిజన్ స్థాయిలో బదిలీకి అర్హుల జాబితా రూపొందించి ఈ నెల 23న కంపెనీ పోర్టల్లో నిక్షిప్తం చేశారు. 25 వరకు అభ్యంతరాలు స్వీకరించి తుది జాబితాను పోర్టల్లో అందుబాటులో ఉంచారు. ఈ నెల 26, 27 తేదీల్లో విద్యుత్ ఉద్యోగుల నుంచి ఆప్షన్లు కోరారు. ఈ మేరకు ఉద్యోగులు పోర్టల్లో ఆప్షన్ నమోదుకు సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా టీజీ ఎన్పీడీసీఎల్ వెబ్ పోర్టల్ పూర్తిస్థాయిలో పనిచేయడం లేదు. ఈ నెల 30న బదిలీ ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంది. అలాగే విద్యా సంవత్సరం మధ్యలో బదిలీలు చేపట్టొద్దని, ప్రధానంగా ఫిబ్రవరి, మార్చి నెలల్లో విద్యార్థులకు పరీక్షలు ఉంటాయని, ఈ సమయంలో బదిలీలు చేపట్టడం సమంజసం కాదని విద్యుత్ ఉద్యోగులు తెలిపారు. మే, జూన్, జూలై నెలలు బదిలీలకు అనువైన సమయమని అప్పుడే చేయాలన్నారు. 2 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న వారికి బదిలీలు చేయడం సరికాదని తెలిపారు. వర్క్మెన్ కేడర్ ఉద్యోగులు వెబ్ ఆప్షన్లు ఎంపిక చేసుకోలేరని, వర్క్మెన్ కేడర్ ఉద్యోగులకు వెబ్ ఆప్షన్లు నమోదు ప్రక్రియను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా విద్యుత్ సంస్థల్లోని Telangana power employees JAC, Telangana electricity employees JAC బదిలీలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ జేఏసీ నాయకులు ఈ నెల 25న ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కను కలిసి బదిలీలు రద్దు చేయాలని కోరారు. సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి బదిలీలు నిలుపుదల చేయాలని సీఎండీలకు ఆదేశాలు ఇచ్చారని చెప్పారని జేఏసీ నాయకులు తెలిపారు. బదిలీలు నిలుపుదల చేస్తూ ఈ నెల 26న నిర్ణయం వెలువడకపోతే ఈ నెల 28న హైదరాబాద్లోని టీజీ ఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయం ఎదుట రెండు జేఏసీల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ధర్నా చేయాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ మేరకు Telangana power employees JAC, Telangana electricity employees జేఏసీలు సిద్ధమవుతున్నాయి. దీంతో బదిలీలు జరుగుతాయా లేదా మీమాంసంలో విద్యుత్ ఉద్యోగులు, అధికారులు ఉన్నారు.